I am studying 7th class. Today my topic is addition wheel 2 plus 3, 5. 7 plus 6, 13. 8 plus 6, 14. 8 plus 8, 16. My name is M. Sonia. I am, I am studying 7th class. Today my topic is multiplication. 2, 1 is 2. टू टू से फोर टू थ्री साक्स टू फोर जो ए टू फै टेक्सा ट्वल टू सेवेन जोटी टू एक्सटी टू नाइन जो एटीन टू टेन सावंटी Hello everyone, my name is Samira. I am studying seventh class. Yeah, seventh subtraction. So, seven, seven minus five. Seven, five put on five box. This answer two. Four minus three. Three put on box. One in this box. Answer one. Four. 2, first answer, 7 minus 5, 2, 4, 4 minus 3, 1, 10. I am studying something faster. Today, I am talking even numbers and नंबर वार्ड नंबर नये थर्टी सेवन सी फिफ्टीवी फैटी वेवी स मैकम से नैशनल मैकमेंडे स ట్వంటీ సెకండ్ డిసెంబర్ ఎయిటీన్ సెవెన్ రోజు మన గొప్ప గణిత శాస్త్రవేత్త అయినటువంటి భారతీయ గణిత శాస్త్రవేత్త అయినటువంటి రామానుజాన్ని గారి జన్మదిన కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని దేశం ముఖ్యంగా నేషనల్ మ్యాథమేటీ సేరీస్ అయిస్తుంది అయితే ఇలా అనారోగ్యంతో మనకు నేను ఆస్తులకు గణిత శాస్త్రవేత్త కానీ ఫార్టీ అయితే వ్యక్తి వచ్చారు ఈ కలవడానికి అంటే నా ఈయనకు ఒక కారులో వచ్చాను ఆ కార్కున్నటువంటి నంబరు వన్ సెవెన్ టూ నైన్ అని చెప్పినారు అది చాలా డల్గా సాదాశీలగా ఉంది అని చెప్పారు వెంటనే ఆ రామాంజున్ గారు ఏం చెప్పారంటే వన్ సెవెన్ టూ నైన్ అనేది సాదాసిదా నంబర్ కాదు అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ నంబర్ అని దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు ఆ ఇంట్రెస్టింగ్ నంబర్ ఎలా అవుతుంది అని ఆయన అడిగినప్పుడు టూ పాజిటివ్స్ టూ పాజిటివ్ నెంబర్స్ యాడ్ చేసినప్పుడు ఒక జనరల్ నెంబర్ వస్తుంది అని చెప్పారు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది వన్ క్యూబ్ ప్లస్ ట్వెల్వ్ క్యూబ్ ఈక్వల్ టు వన్ సెవెన్ టూ నైన్ అవుతుంది నెక్స్ట్ నైన్ క్యూ ప్లస్ టెన్ క్యూబ్ ఈక్వల్ టు వన్ సెవెన్ టూ నేను అవుతుంది కాబట్టి ఇది ఇంట్రెస్టింగ్ నంబర్ నాట్ ఏ డల్ నంబర్ అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది ఇందుకోసమే ఈయన చెప్పిన ఆధారంగా ఈ యొక్క వన్ సెవెన్ టూ అనే నంబర్ని రామానుజన్ రామానుజన్ నంబర్ అని చెప్తారు దాంతోపాటు కార్ క్యాబ్ నంబర్ అని కూడా చెప్తారు